గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు తుని నియోజకవర్గంలో వాతావరణ పరిస్థితులపై ఎప్పటికప్పుడు అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేసిన రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యులు, శాసనసభ్యురాలు యనమల దివ్య ఆదేశాలతో అధికార యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు అధికారులతో సమాలోచనలు జరుపుతూ తాండవ నది పరివాహక ప్రాంతంలో నివసించే గ్రామాలలో దండోరా, మైకు ప్రచారాలతో ప్రజలను అప్రమత్తం చేస్తూ పరివాహక ప్రాంతంలో ఉన్న బ్రిడ్జి వద్ద కోటనందూరు రెండు జిల్లాల సరిహద్దు గ్రామం కావడంతో ప్రజల రాకపోకలకు ఆటంకం కలగకుండా రెవెన్యూ, పోలీస్, తెలుగుదేశం పార్టీ శ్రేణులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లే విధంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారు.
వరద ముంపు
ఈ కార్యక్రమంలో Tuni rural CI Chennakeshav, Kotananduru SI Ramakrishna, Kotananduru TDP నాయకులు వెలగా వెంకటకృష్ణారావు, బోడపాటి సత్యనారాయణ, అంకమిరెడ్డి వెంకటేష్, పల్లా రామకృష్ణ, పరాల సత్యనారాయణ,
కణితి నూకరాజు, ఎల్లసనిమూర్తి, జనసేన నాయకులు అంకమరెడ్డి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రివర్లో ఎక్సెస్ వాటర్ ఓవర్ఫ్లో ఉండడం వల్ల 3 గేట్లు తెరిచారు. సుమారు 2250 టీఎంసీల వాటర్ ని కిందకు వదులుతున్నారు. దానివల్ల అల్లిపూడి, కోటనందూరు, తర్వాత పక్కనే ఉప్పరగూడెం విలేజెస్ ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ గ్రామ పెద్దలందరూ సహకారంతో రెండు వైపులా బ్యారికేడ్లు పెట్టి వచ్చే మూవ్మెంట్ ని అబ్జర్వ్ చేస్తున్నాం. ఇంకా ఓవర్ఫ్లో పెరిగి బ్రిడ్జ్ మీదకి వాటర్ వస్తే పబ్లిక్ ని కంట్రోల్ చేసి డైవర్ట్ చేస్తాం. ప్రస్తుతానికైతే ప్రమాదం ఏం లేదు. వర్షం కూడా తగ్గింది కాబట్టి ఇబ్బంది అయితే లేదని అనుకుంటున్నాం. ఇప్పుడు ఇంకో గేట్ తీస్తారు అంటున్నారు. ఇప్పుడు 3 ఓపెన్ చేశారు. ఇంకొక గేట్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఓవర్ఫ్లో పెరుగుతుంది. పెరిగితే కొద్దిగా బ్రిడ్జ్ మీద వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, పెద్దలు కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మరీ హెవీగా వస్తే డైవర్ట్ చేస్తాం ట్రాఫిక్. అదేవిధంగా ఉప్పరగూడెం కూడా అక్కడ కూడా రోడ్డు మీద వాటర్ ఫ్లో అవుతుంది. నర్సీపట్నం టువర్డ్స్ నర్సీపట్నం వైపు వెళ్ళే వెహికల్స్ కూడా ప్రస్తుతానికి ఆపాం. అది కొద్దిగా తగ్గితే హెవీ వెహికల్స్ ని అలౌ చేస్తాం. ప్రజలు కూడా కొద్దిగా మాతో సహకరించి ఎటువంటి ప్రమాదాల బారిన పడొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంతకు ముందు ఒకసారి 5 ఇయర్స్ బ్యాక్ ఒక ఇద్దరు ఇక్కడ నుంచి మిస్ అయ్యారు, గల్లంత అయ్యారు. వాళ్ళు మనం సేవ్ చేయలేకపోయాం. ముందు అలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తగానే ఎస్ఐ గారు, ఇక్కడ లోకల్ ఎస్ఐ రామకృష్ణ గారు ఇక్కడ పికెట్లు రెండు వైపులా పికెట్లు వేశారు. ఉప్పరగూడెం దగ్గర పికెట్ వేసాం. అల్లిపూడి బ్రిడ్జి మీద దగ్గర కూడా పరిస్థితిని గమనిస్తున్నాం. అవసరమైతే అక్కడ కూడా ఫోర్స్ని పెట్టి ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తాం. Thank you.
గత వారం 10 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా జలమయ్యాయి. మన నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయ్యాయి. కాబట్టి అలాగే రిజర్వాయర్ మనకున్నది తాండవ రిజర్వాయర్ కూడా పూర్తిగా నిండింది. నిండిన చేత రాత్రి పూర్తి హెచ్చరికలు జారీ చేసి మన పంచాయతీరాజ్ శాఖని, తర్వాత మన రెవెన్యూ శాఖని, అలాగే పోలీస్ శాఖ వారి సహకారంతో పూర్తిగా అందరినీ అలర్ట్ చేసి మన చంద్రబాబు నాయుడు గారు ముందుగా హెచ్చరికలు జారీ చేసి ప్రజలందరికీ కూడా ముందుగా చెప్పి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వేరే ఏర్పాట్లు చేసి అంతా కూడా సురక్షితంగా ఉంచారు. కాబట్టి ఈ రోజు ఇటువంటి ఫ్లడ్స్ ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం ఆలకించాం. ఇంత వారం రోజులు, 10 రోజులు పూర్తిగా ఫ్లడ్స్ లో ఉన్నది. ఇటువంటి ఫ్లడ్స్ మళ్ళీ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనకి సమర్థవంతమైన నాయకుడు యనమల రామకృష్ణ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, యనమల దివ్య గారు, వీళ్ళంతా కూడా సమర్థవంతమైన నాయకులు ఉండబట్టి ఈ రోజు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా ఎంతో సురక్షితంగా చూసుకున్నారు. ఈ గవర్నమెంట్ ఉన్న చేత, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న చేత కూటమి ప్రభుత్వం ఎంతో చక్కగా ఏర్పాట్లు చేసిందని చెప్పి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత 5 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా ఈ రోజు మన తాండవ నది వంతెన నుంచి వాటర్ ఎక్కువగా రావడం జరుగుతుంది. దీనికి పోలీసు వారు అలాగే రెవెన్యూ వారు అందరూ కూడా జనాల్ని ఎలర్ట్ చేసి సురక్షిత ప్రాంతాలకి తరలిస్తూ, అలాగే ఇటువైపు అటువైపు ఉన్న వాళ్ళు అటువైపు, ఇటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపు ఏ ఇబ్బంది కలగకుండా అందరికీ సహాయ సహకారాలు అందుతున్నారు. అలాగే మన తెలుగుదేశం పార్టీ తరఫున మేము మా డిఎం గారి ఆదేశాల మేరకు ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా, ఎవరు వర్షాల కారణంగా, తుఫాను కారణంగా దేనికి గురి
కాకినాడ జిల్లా కోటనందూరు మండల పరిధిలో ఈ కోటనందూరు గ్రామం నందు గల ఈ యొక్క తాండవ నది పైన ఉన్నటువంటి వంతెన తాకుతూ ఈ యొక్క తాండవ నది వరద ఉధృతి పరిశీలించడం జరిగింది. ఇందులో భాగంగా మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది నిరంతరం దీన్ని పహారా పెడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు దీనిలో భాగంగా ముందస్తు చర్యల్లో భాగంగా రెండు వైపులు కూడా బారికేడింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ యొక్క వర్షాలు అధికంగా పడడంతో వరద ఉధృతి దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ కూడా పూర్తిగా అధికారులు సహకరించి అనవసరంగా బయట తిరుగుతూ ఇబ్బందులు గురి కాకూడదని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాను. Thank you.
మనకి గత 4 రోజులు బట్టి మన జిల్లాలో అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా, మన తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో వర్షాలు విపరీతంగా కురుస్తాయని మనకు వాతావరణ కేంద్రం 4 రోజుల క్రితం మనం ప్రకటించడం జరిగిందండి. ఇందులో భాగంగా మా ఎంఆర్ఓ గారు కూడా మండలంలోనే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటూ స్పెషల్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ప్రతి విఆర్ఓకి ఆదేశాలు ఇచ్చారండి. మన కోటనందూరు మండలంలో ముంపున్న గ్రామాలు ఉన్నాయండి. జగన్నాథపురం 1, కోటనందూరు, అల్లిపూడి, తర్వాత బద్దవరం తాండవ నది రిలీజ్ చేసిన వెంటనే ఈ 4 గ్రామాలు ముంపుకి గురవుతాయన్న ఉద్దేశంతో సార్ అందరినీ వీఆర్ఓలందరినీ అలర్ట్గా ఉండమని గ్రామ గ్రామానికి వెళ్ళి ఆయనే వెళ్ళి పరిశీలన జరుగుతుందండి. ఈరోజు ఉదయం ఈ భాగంగానే తుఫాను భాగంలోనే భాగంగా కాకరపల్లి చివరిన బార్డర్, మన జిల్లా బార్డర్ ఉందండి, మన అనకాపల్లి జిల్లాకి మనకి. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ రోడ్డు మీద ఫ్లడ్ వస్తుందండి. ఎంఆర్ఓ గారు మేము వెళ్ళి పరిశీలన జరిగిందండి. అలాగే కోటనందూరులో తాండవ అనేది వదలడం వల్ల ఇప్పుడు మన కోటనందూరు గ్రామంలో ఉన్న బ్రిడ్జిలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. కాబట్టి మన పోలీస్ సిబ్బంది, మన నాయకులు, మేమందరం కూడా ఈ ఫ్లడ్లో భాగంగా ముందుగా.